ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు రత్నాల సీమ అని పేరుంది. కృష్ణదేవరాయల కాలంలో ఇక్కడ వీధుల్లో వజ్రాలను రాసులుగా పోసి అమ్మేవారని చరిత్రలో చదువుకున్నాం. అది నిజమనే తీరుగా ఇప్పటికీ అక్కడ జిల్లాల్లో తరచూ వజ్రాలు బయటపడుతున్నాయి. సీమలోని పలు ప్రాంతాల్లో తొలకరి వానలు కురవగానే కొన్ని ప్రాంతాల్లో వేలాది మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడి పంట పొలాల్లో వజ్రాల అన్వేషణ చేస్తుంటారు. గతంలో కర్నూలు, అనంతపురం జిల్లాల్లో చాలాసార్లు చాలా మందికి వజ్రాలు దొరికిన దాఖలాలు కూడా ఉన్నాయి. కాగా తాజాగా ఎన్టీఆర్ జిల్లాలోని ఓ గ్రామంలోనూ వజ్రాల వేట మొదలైంది. ఇక్కడ ఇటీవల ఓ వ్యక్తికి నీలిరంగు వజ్రం దొరికిందని సమాచారం. దీంతో స్థానికులు ఆ గ్రామానికి తరలివస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం గుడిమెట్ల గ్రామంలో ఇటీవల ఓ కుటుంబానికి 4 క్యారెట్ల బరువున్న ఓ నీలిరంగు వజ్రం దొరికింది. ఎన్నో ఏళ్లుగా ఆ కుటుంబం ఆ ప్రాంతంలో వజ్రాల వేట కొనసాగిస్తున్నదని, వజ్రం లభించగానే ఆ కుటుంబం అక్కడి నుంచి వెళ్లిపోయిందని, ఆ దొరికిన వజ్రం విలువ 10 లక్షల రూపాయలు ఉండొచ్చని స్థానికులు చెబుతున్నారు. రాజుల కాలంలో గుడిమెట్ల రాజధానిగా ఉండేదని, గతంలో ఇక్కడ ఒక కోట కూడా ఉండేదని స్థానికులు చెబుతున్నారు. గతంలోనూ ఇక్కడ వజ్రాలు దొరికాయని, చాలా కాలం తర్వాత మళ్లీ మరో వజ్రం బయటపడడంతో స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుంచి వాహనాల్లో వచ్చి మరీ రోజంతా ఇక్కడి పొలాల్లో తిరిగి తమ అదృష్టాన్ని పరిశీలించుకునే పనిలో పడ్డారు.